బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో స్థాయికి తగిన ప్రదర్శన చేయలేక తీవ్ర విమర్శల పాలవుతున్న టీమిండియాలో సమస్యలు మరింత ఎక్కువవుతున్నాయి. భారత జట్టు కోచింగ్ సహాయక సిబ్బందిలో ఒకరి ప్రవర్తన పట్ల భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ తీవ్ర అసంతృప్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. సహాయక సిబ్బందిలోని ఒక సభ్యుడు అన్ని వేదికల వద్ద తన వ్యక్తిగత సహాయకుడితో కలిసి కనిపిస్తున్నాడని బీసీసీఐ వర్గాలు మండిపడుతున్నాయి. ప్రస్తుత సిరీస్లో ఆతిథ్య ఆస్ట్రేలియాలో మ్యాచ్లు జరుగుతున్న మైదానాల్లో బీసీఐ సభ్యులకు కేటాయిస్తున్న బాక్సుల్లో సదరు వ్యక్తి కనిపిస్తున్నాడంటూ బోర్డు ఉన్నత వర్గాలు చెప్పినట్లు పీటీఐ పేర్కొంది. సదరు వ్యక్తి ఐపీఎల్ సమయంలో ఫీల్డ్ ఆఫ్ ప్లే, మ్యాచ్ ఆడే పిచ్ యాక్సెస్ను కలిగి ఉండేవాడని, మ్యాచ్లు ముగిసిన వెంటనే ఫ్రాంచైజ్ జెర్సీతో పిచ్ మీదకు వెళ్లేవాడని పేర్కొంది. ఇదిలా ఉంచితే భారత జట్టు డ్రెస్సింగ్ రూంలో ఆటగాళ్లకు coach Gautam Gambhir serious warning ఇచ్చినట్టుగా ఇటీవల కథనాలు గుప్పుమన్నాయి. మ్యాచ్ పరిస్థితులను పట్టించుకోకుండా సహజసిద్ధమైన ఆట పేరిట కొందరు ఆటగాళ్లు వారికి తోచిన విధంగా ఆడుతున్నారంటూ మండిపడుతున్నట్టు తెలిసింది.